అంటే దాని గురించి మన ఆర్ఎంబీతో కూడా మాట్లాడిన కొద్ది వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు తప్పకుండా మేము ఆ రోడ్లు కంకరతో అన్న పోసేటువంటి ఏర్పాటు చేస్తాం. అలాగే గత 15 రోజుల నుంచి మేము ఈ రోడ్లు సమీక్ష సమావేశం నిర్వహించాం ఆర్ఎంబీ పిఆర్తో. వాటికి సంబంధించిన నిధులు కూడా మేము సుమారు 87 కోట్ల రూపాయలు అది అంచనా వేసాం. దాన్ని వెంటనే చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి అందిస్తాం. అలాగే మొన్న రౌతుగూడెం నుంచి ఏదైతే మన గన్నవరిగూడెం వరకు 5 కోట్ల 37 లక్షల రూపాయలు రోడ్లు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే అన్ని మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు కూడా వేయాలనేటువంటి కాన్సెప్ట్ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే తార్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మేము వేయడానికే ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఆ నిధులు కూడా మన చంద్రబాబు నాయుడు గారితో తెలియపరిచాం. నేను లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సుమారు ఒక 100 కోట్ల రూపాయలు మన రోడ్లకు అవసరమైనవి, దాన్ని వెంటనే మంజూరు చేస్తాను అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే మేము ఈ వర్షాకాలం ఒక నెల ఉంది, దీని గురించి ఈ ఆర్ఎంబీ కానీ లేకపోతే హైవే కూడా మనకి కొవ్వూరు నుంచి ఇలాగా జీలిగిమిల్లి నుంచి అశ్వారావుపేట కలుస్తుంది. దీన్ని కూడా హైవే కాంట్రాక్ట్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ వర్షాకాలం ఒక్క నెల ఆగి నెక్స్ట్ స్టార్ట్ చేస్తారంట. ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయింది. ఈ రోడ్లకు సంబంధించి కూడా ఈ ఒక్క సంవత్సరంలోనే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎన్డీఏ కూటమి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చే విధంగా ఈ రోడ్లన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ 1 ఇయర్ లో పోసి చెప్తాం ప్రజలు.